హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం కొత్తిమీర కాడలు, టమాటా, పచ్చిమిర్చితో అన్ని రకాల టిఫిన్స్లోకి ఇంకా రైస్లోకి సైడ్ డిష్గా కూడా ఉండేలా ఒక మంచి చట్నీని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. మరి ఆ టేస్టీ చట్నీయే టమాటా కొత్తిమీర చట్నీ. ఇది అయితే చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి దోశల్లోకి, ఇడ్లీల్లోకి, ఊతప్పం, ఇంకా పొంగనాలు దేనికైనా ఈ టేస్ట్ అయితే చాలా బాగా సూట్ అవుతుంది. మనం ఎప్పుడూ చేసుకునే పల్లీలు కొబ్బరి చట్నీ కాకుండా ఇలా కూడా ఒకసారి ఈ చట్నీని ప్రిపేర్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకైతే తప్పకుండా నచ్చుతుంది. మరి ఎంతో టేస్టీగా ఈ టమాటా కొత్తిమీర చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి టేస్టీ టమాటా కొత్తిమీర చట్నీ కోసం ఇలా కొత్తిమీర కాడలన్నింటినీ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ టమాటాలను కూడా చిన్న ముక్కల్లాగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న నాలుగు మీడియం సైజ్ టమాటాలు, రెండు మీడియం సైజ్ కొత్తిమీర కట్టల తాలూకా కాడలు, ఆకులు తీసేసిన కాడలు, రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పది పచ్చిమిర్చి. దీనికి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఆ పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి రెండు ముక్కలా చేసి వేసుకోండి. లేదంటే మనకి ఫ్రై అయ్యేటప్పుడు అది మనకి పైకి తుల్లుతూ ఉంటుంది. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఎక్కువ వెల్లుల్లి వేయాల్సిన అవసరం లేదండి. కొత్తిమీర తాలూకా ఫ్లేవర్ అనేది డామినేట్ అయిపోతుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసి వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ని పోసేసి మూత పెట్టేసుకుని కొత్తిమీర టమాటా ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ టమాటాలన్నీ మనకి సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోనే ఒక రెండు మూడు పిక్కల చింతపండు వరకు యాడ్ చేసుకొని ఇలా ఒకసారి వాటర్లో ఉంచేయండి. మనకి చల్లారి లోపల అది చక్కగా మనకి సోక్ అయిపోతుంది. అది మనకి బాయిల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు దీన్ని ఇలా కంప్లీట్గా కూల్ అవనివ్వాలి. ఇది చక్కగా కూల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకుని పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా మనకి చట్నీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఇలా ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ముక్కలుగా కట్ చేసుకున్న ఎండుమిర్చి, అలాగే కొద్దిగా పచ్చికరివేపాకుని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఈ మినపప్పు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఈ పోపు మిశ్రమాన్ని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చట్నీలో యాడ్ చేసేసుకుందాం. ఇందులో నేనైతే ఇంగువ వేయలేదు, మీకు ఇష్టమైతే ఇంగువ ఫ్లేవర్ని కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా మనకి టమాటా కొత్తిమీర చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుంది. అన్ని రకాల టిఫిన్స్లోకైనా రైస్లో కూడా సైడ్ డిష్గా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ మీరు చేశాక మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.